నా పేరు పావని, నేను బూర్జా వైద్యాధికారిని. పాత aarogyasri పథకంలో అయితే 5 లక్షల వరకే మనకి అప్పుడు పరిమితి ఉండేది మనం వైద్యం చేయించుకోవడానికి. ఇప్పుడు దాన్ని 25 లక్షల వరకు మన ముఖ్యమంత్రి గారు పెంచారు.
వైద్యం కోసం అప్పుల పాలయ్యే పరిస్థితి ఏ పేదవాడికి ఉండకూడదు అన్న తలంపు తాపత్రయంతో ఈరోజు ఆరోగ్యశ్రీని ఎప్పుడూ కూడా ఎవరూ కూడా చూడనంతగా మార్పులు తీసుకొస్తూ ముందడుగు వేస్తా ఉన్నాం ఈరోజు.
మన డిసీజెస్ కూడాను 1000 నుంచి 3257 డిసీజెస్ని ఇంక్లూడ్ చేయడం జరిగింది. పేదవాళ్ళు ఏ విధంగా దీన్ని వాడుకోవాలి అనడానికి కావాల్సిన బ్రోచర్ని కూడా మనకి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఉచితంగా aarogyasri వైద్య సేవలు ఏ విధంగా పొందుకోవచ్చు అనేది ఏదైనా ఎమర్జెన్సీలో కాల్ చేసి 108 వెహికల్ ద్వారానైనా సరే మనం aarogyasri వైద్య సేవలు పొందుకోవచ్చు. ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రంలో కూడాను వచ్చి మీకు ఏదైతే ఇబ్బంది ఉందో అది డాక్టర్ గారికి చెప్పినట్లయితే వాళ్ళు కూడా మిమ్మల్ని గైడ్ చేయడం జరుగుతుంది. ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ కూడా మీరు అటెండ్ అయినప్పుడు మీకు ఏమేమైతే ప్రాబ్లం ఉందో, ఏ డిసీజ్ ఉందో దాన్ని మీరు డాక్టర్ గారికి చెప్పినట్లయితే దాన్ని బట్టి మిమ్మల్ని గైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన విలేజ్ health క్లినిక్ లో కూడాను మనం వెళ్ళి మన MLHP కానీ లేకపోతే మన ANM గారిని కానీ మనం కలిసినట్లయితే వాళ్ళ ద్వారా కూడా మనం ఈ ఆరోగ్య సేవలు ఎక్కడ పొందుకోవచ్చు అనేది తెలియజేయడం జరుగుతుంది. డైరెక్ట్ గా మనం network హాస్పిటల్స్ లో arogya mitra ని వెళ్ళి కన్సల్ట్ చేసినా సరే ఆ డిసీజెస్ కి ఏమేమైతే మనకి అక్కడ సేవలు లభిస్తాయో వాళ్ళ ద్వారా కూడా మనం ఈ aarogyasri ఉచిత సేవలు అనేవి పొందడం జరుగుతుంది. YSR Aarogyasri యాప్ అనేది మనం ప్లే స్టోర్లో దాన్ని డౌన్లోడ్ చేసుకున్నట్లయితే దాన్ని మీ ఆధార్ కార్డు కానీ లేదంటే మీ aarogyasri నెంబర్ కానీ మనం ఎంటర్ చేసినట్లయితే OTP అనేది మొబైల్కి వస్తుంది. దాన్ని మనం ఎంటర్ చేసిన తర్వాత మనకి ఆ యాప్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అందులో మీకు దగ్గరలో ఉన్న network హాస్పిటల్స్ ఏమనేవి మీకు తెలుస్తాయి. aarogyasri సేవలు పొందుకోవాలంటే మనం hospital కి ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి, వెళ్ళేటప్పుడు aarogyasri కార్డు కానీ ఆధార్ కార్డు కానీ ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. దాంతోపాటు బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా మనం తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇవి తీసుకొని వెళ్ళి network హాస్పిటల్లో దగ్గరలో ఉన్న arogya mitra కి మనం సంప్రదించినట్లయితే వాళ్ళు మనకి వివరంగా అన్ని చెప్తారు. ఎవరైనా ఏ ప్రొసీజర్కైనా సరే మనల్ని డబ్బులు కానీ లేకపోతే ఏదైనా ఇబ్బంది పెట్టినట్లయితే మనం 14400 కూడా కాల్ చేసినట్లయితే వాళ్ళు మన కంప్లైంట్ ని నోట్ చేసుకుని దాన్ని రెక్టిఫై చేస్తారు. అప్పుడు కూడా మీకు చెప్పడానికి ఇబ్బంది అయి ఉంటే డిశ్చార్జ్ అయిన తర్వాత మీ ANM గారు మీ ఇంటికి వస్తారు. అక్కడ మీకు ఆరోగ్యశ్రీలో మీరు పొందిన సేవలన్నింటి గురించి ఫీడ్బ్యాక్ అనేది అడుగుతారు. అక్కడ కూడా మీకు ఏమైనా ఇబ్బంది ఉన్నట్లయితే మీరు మీ ANM గారికి చెప్పినట్లయితే ANM గారు వాటిని యాప్ లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ టైం అది రెక్టిఫై చేసుకుంటారు అనమాట ఏదైనా ఇబ్బంది ఉంటే. ఇవన్నీ కూడా మీరు ఈ ఆరోగ్యశ్రీలో మీరు పొందుకోవచ్చు. సూపర్ స్పెషాలిటీ వైద్యాలు ఏవైనా సరే ఒక 5 లక్షల నుంచి ఇప్పుడు 25 లక్షల వరకు మనకి అమౌంట్ పెంచడం జరిగింది. కాబట్టి కాక్లియర్ ఇంప్లాంట్స్ అయినా లేదంటే కీమోథెరపీ అయినా అవన్నీ లక్షల్లో అయ్యే ఖర్చులు. సో వాటికి ఏంటంటే మనకి 5 లక్షలు లిమిట్ అయిపోయిందని అనుకోకుండా మనకి ఎంతవరకు అయినా సరే ట్రీట్మెంట్ అంతా కంప్లీట్ అవ్వడం కోసం మెయిన్ గా వీటన్నింటి కోసం మన సీఎం గారు 25 లక్షలకైతే పెంచడం జరిగింది. దయచేసి ప్రజలందరూ వాడుకోవాలని కోరుకుంటున్నాము.